Hello all, hope you doing well. And ఇది వచ్చేసి మన ఫస్ట్ ఇంట్రొడక్షన్ వీడియో అనమాట. సో బేసిక్గా Python సిరీస్ అయితే మనం స్టార్ట్ చేసేసాం. సో Python course లోపల మనం ఏమేమి నేర్చుకోబోతున్నాం, ఎలా నేర్చుకోబోతున్నాం అనేది ప్రీవియస్గా మనమైతే డిస్కస్ చేసాం కదా. సో స్లో అండ్ స్టడీగా మనమైతే నేర్చుకోవడం అయితే జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అయితే మనం నేర్చుకుందాం. కంప్లీట్ బిగినర్ స్టేజ్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు అయితే మనం నేర్చుకుంటామని చెప్పాను కదా. సో దాని లోపల ఫస్ట్ వీడియో అనమాట. సో ఫస్ట్ క్లాస్లో మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే Python అనేది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అండ్ Python అనేది మన సిస్టమ్ లోపల ఎలా సెట్ చేయాలి, సెటప్ ఎలా చేయాలి, ఇన్స్టాల్ ఎలా చేయాలి. దాంతోపాటు అసలు Python అంటే ఏంటి, బేసిక్గా Python గురించి మనం నేర్చుకోబోతున్నాం కాబట్టి Python అంటే ఏంటో మనం తెలుసుకున్న తర్వాత Python install చేసుకోవడం మనకి కొంచెం యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే కొంచెం క్లారిటీ అయితే వస్తుంది. సో ఫస్ట్ థింగ్, Python అంటే ఏంటి, what is Python? So before going to discuss about Python, Python అంటే ఏంటో డిస్కస్ చేసే ముందు మనం ఒక టర్మ్ అనేది మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఏంటి ఆ టర్మ్ అంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. సో ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాను దీనికి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి అంటే, సో బేసిక్గా మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో టూ వర్డ్స్ ఉన్నాయి. ఫస్ట్ వర్డ్ వచ్చేసి మనకి ప్రోగ్రామింగ్, సెకండ్ వర్డ్ వచ్చేసి లాంగ్వేజ్. ఫస్ట్ మనం లాంగ్వేజ్ గురించి డిస్కస్ చేద్దాం. సో లాంగ్వేజ్ ఏంటి అంటే, ఇప్పుడు నేనున్నాను యాజ్ అన్ ఇన్స్ట్రక్టర్, మీకు నేను Python నేర్పిస్తున్నాను. సో Python నేర్పించేటప్పుడు నేను మాట్లాడి మీకు కమ్యూనికేషన్ ఏదైతే చేస్తున్నానో దానికోసం ఒక భాష వాడుతున్నాను. ఆ భాషనే మనము ఇంగ్లీష్లో లాంగ్వేజ్ అంటాం. ఒక మీడియం, ఇన్ సింప్లర్ టర్మ్స్ ఒక మీడియం వాడుతున్నాం. సో ఆ మీడియం మన ఇద్దరికి అర్థమయ్యే లాంగ్వేజ్ మనం వాడుతున్నాము. ఏంటి, నేను తెలుగు మాట్లాడుతున్నా, మీకు కూడా తెలుగు అర్థమవుతుంది కాబట్టి మీకు నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. సో దాన్ని మనం ఇక్కడ లాంగ్వేజ్ అంటాం. లాంగ్వేజ్ అంటే ఏంటో మనకి ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు ప్రోగ్రామింగ్. ఇప్పుడు మీరు నేను అంటే మనుషులం కాబట్టి మనము మాట్లాడుకోగలుగుతున్నాం, మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, మనం ఏం అనుకుంటున్నామో అది చెప్పగలుగుతున్నాం. బట్ మనము డీల్ చేయాలనుకున్నది సిస్టమ్స్తో, అంటే కంప్యూటర్స్తో. మనం ఒక కంప్యూటర్తో మాట్లాడాలంటే దానికి ఏమన్నా మన భాష వచ్చా? రాదు కదా. సో ఆ కంప్యూటర్తో మనం మాట్లాడడానికి తయారు చేసిందే ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనమాట. ఏంటి, ఒక మనిషి, let's say నేనే ఉన్నా, ఇది నేను నా ల్యాప్టాప్ ఉంది ఇక్కడ. ల్యాప్టాప్తో నేను మాట్లాడాలి, నేను ఏదైనా చెప్పింది ఆ ల్యాప్టాప్ వినాలి, నేను చెప్పింది నేనేం చెప్పాలనుకుంటున్నానో దానికి అర్థం అవ్వాలి అంటే దాంతో నేను మాట్లాడాలి. ఆ మాట్లాడే భాషనే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటాం. మాట్లాడే భాషనే మనం ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటాం. ఇది మన సింప్లర్ టర్మ్స్లో. ఇప్పుడు మనకు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు మనం అసలు బేసిక్గా Python అంటే ఏంటో చూద్దాం. So what is Python? Python definition చూసుకున్నట్టయితే Python is an high level interpreted programming language known for its simplicity, readability, versatility. So ఇన్ని వర్డ్స్ ఉన్నాయి కదా, ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్ గురించి మనం ఇప్పుడు డీప్గా అర్థం చేసుకుందాం. సో ఫస్ట్ థింగ్ మనం ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే ఏంటో నేర్చుకుందాం. సో మనం ఎలాగా మన మాట్లాడే భాషలో రకాలు ఉన్నాయో అంటే మనకి Telugu ఉంది, హిందీ ఉంది, ఇంగ్లీష్ ఉంది, ఫ్రెంచ్ ఉంది. ఇట్లా ఎన్నైతే టైప్స్ ఆఫ్ లాంగ్వేజ్ ఉన్నాయో, టైప్స్ ఆఫ్ లాంగ్వేజ్ ఉన్నాయి కదా, అట్లనే మన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో కూడా 2 టైప్స్ ఆఫ్ లాంగ్వేజ్ ఉన్నాయి. ఏంటి ఆ 2 టైప్స్ ఆఫ్ లాంగ్వేజ్ అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి compiled language, second one వచ్చేసి ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్. సో ఈ కంపైల్డ్ లాంగ్వేజ్ అంటే ఏంటి, ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్ అంటే ఏంటి? Let's say నేనే ఉన్నా నా ల్యాప్టాప్తో నేను మాట్లాడాలనుకుంటున్నా. ల్యాప్టాప్కి నేను ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నా. స్టోరీలో ఏముంటుందంటే నేను ఒక 5 లైన్స్ ఆఫ్ స్టోరీ చెప్తున్నా. 5 లైన్స్ ఆఫ్ స్టోరీ చెప్తున్నా. సో ఈ 5 లైన్స్ ఆఫ్ స్టోరీ నా సిస్టమ్కి అర్థం కావాలంటే నేనేం చేయాలి? అది ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో రాసే కదా దానికి చెప్పాల్సింది. ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో నేను కమ్యూనికేట్ చేస్తేనే నా సిస్టమ్కి అర్థమవుతుంది కదా. సో అప్పుడు ఏం చేస్తా, నేను 5 లైన్స్ ఆఫ్ స్టోరీ నేను రాస్తా. సో ఆ రాసేటప్పుడు ఈ కంపైల్డ్ లాంగ్వేజ్ ఏం చేస్తుంది, ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ ఏం చేస్తుంది, దీంట్లో డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తా. ఏంటి అంటే ఈ 5 లైన్స్ గుర్తుంది కదా, ఏంటి నా 5 లైన్స్ అనేది స్టోరీ. ఈ స్టోరీని మనము టెక్నికల్గా కోడ్ అంటాం. టెక్నికల్గా మనం ఏమంటామంటే స్టోరీని మనం కోడ్ అట్లా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీకు రికాల్ చేయడానికంటే ఇమాజినేషన్కి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నేనేం చేసా, 5 లైన్స్ నేను కోడ్ అనేది రాసుకున్నా. 5 లైన్స్ నేను కోడ్ అనేది రాసుకున్నా. ఇదేంటిది? కోడ్. సో ఇప్పుడు ఫస్ట్ మనం కంపైల్ లాంగ్వేజ్ గురించి చూద్దాం. సో కంపైల్ లాంగ్వేజ్ ఏం చేస్తుందంటే ఈ మొత్తం స్టోరీ ఉంది కదా, ఈ మొత్తం స్టోరీని ఒకేసారి నా సిస్టమ్కి పంపించేస్తుంది. అరే ల్యాప్టాప్ నీకు అర్థమైనా కాకపోయినా మొత్తం స్టోరీని ఒకేసారి విను, నీకు అర్థం అవ్వని అర్థం అవ్వకపోని నేనేం చెప్తున్నానో అవన్నీ నాకు సంబంధం లేదు. ఈ కంపైల్ లాంగ్వేజ్ ఏం చేస్తుంది, మొత్తం స్టోరీని అంటే 5 లైన్స్ ఆఫ్ కోడ్ని ఒకేసారి ల్యాప్టాప్కి పంపించేస్తుంది, నువ్వు అర్థం చేసుకో అని.
అదే మన ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ ఏం చేస్తుందంటే ఇదే స్టోరీని, అరే ల్యాప్టాప్ నీకు 5 లైన్ల స్టోరీ ఉంది, దాని లోపల నీకు అంతా ఒకేసారి పంపిస్తే నీకు ప్రాబ్లం అవుతుంది కదా, నేను ఒక లైన్ తర్వాత ఇంకొక లైన్ నీకు పంపిస్తాను, నీకు ఏం అర్థమైందో చూసుకొని నాకు చెప్పు అని మన ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ చెప్తుంది. సో ఇప్పుడు ఏమైందంటే కంపైల్ లాంగ్వేజ్ ఏం చేస్తుంది, అంతా ఒకేసారి మనకి ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఎగ్జిక్యూషన్ ఇన్ the sense అంతా ఒకేసారి దానికి అర్థమయ్యేటట్టు పంపిస్తుంది. ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ ఏం చేస్తుంది, అంతా ఒకేసారి పంపిస్తే నీకు ప్రాబ్లం అవుతుంది కదా, నేను లైన్ బై లైన్ మాత్రమే నీకు పంపిస్తాను అని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇదే మనము టెక్నికల్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకు స్టోరీ అర్థమైంది కదా, ఇది బేసిక్ స్టోరీ. ఏంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో టైప్స్. సో టైప్స్ ఏంటి, కంపైల్ లాంగ్వేజ్ ఒకటి, ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ ఒకటి, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎగ్జాంపుల్ ఏంటి అంటే let's say ఇది మనకి జావా లేదా సి లాంగ్వేజ్, ఇట్లా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ ఉన్నాయి కదా. అలానే దీన్ని మనం కంపైల్ లాంగ్వేజ్ అనుకుందాం, ఇది మన ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్, ఇది మన interpreter language. So compile language ఏం చేస్తుందంటే ఈ టోటల్ అన్ని లైన్ల ఆఫ్ కోడ్ని ఒకేసారి మనకి సిస్టమ్కి అయితే పంపించడం జరుగుతుంది. అదే ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ ఏం చేస్తుంది, ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్ ఏం చేస్తుందంటే ఈ ఫస్ట్ లైన్, ఈ ఏ ఈక్వల్ టు 10 ఉంది కదా, దీన్ని ఫస్ట్ పంపిస్తుంది. ఇది సిస్టమ్ అర్థం చేసుకొని దాని అవుట్పుట్ ఇచ్చిన తర్వాతనే సెకండ్ లైన్ పంపిస్తుంది. ఏంటి, బి ఈక్వల్ టు 20, తర్వాత సమ్ ఏ ప్లస్ బి, తర్వాత మన రిజల్ట్. ఇట్లా లైన్ బై లైన్, లైన్ 1 తర్వాత లైన్ 2, లైన్ 2 తర్వాత లైన్ 3, లైన్ 3 తర్వాత లైన్ 4, ఇట్లా లైన్ బై లైన్ మనకి ఎగ్జిక్యూట్ అయితే చేయడం జరుగుతుంది. అదే కంపైల్ లాంగ్వేజ్ ఏంటి, టోటల్ అన్ని లైన్స్ ఒకేసారి మనకి పంపించి దాని అవుట్పుట్ అయితే తీసుకోవడానికి చూస్తుంది. దీని లోపల డిసడ్వాంటేజ్ ఏంటి అంటే కంపైల్ లాంగ్వేజ్ అనుకోండి, ఒకవేళ నేను ఇక్కడ 1 2 3 4 5 6 6 లైన్స్ ఉన్నాయి కదా, 6 లైన్స్ ఆఫ్ కోడ్లో నేను బై మిస్టేక్లో ఎక్కడైనా ఒక చిన్న తప్పు చేశాను, ఏదో ఒకటి పెట్టడమో పెట్టకపోవడమో, లేకపోతే లాజికే నేను రాసిన కూడా తప్పు. అలాంటప్పుడు ఏం చేస్తుంది, ఈ టోటల్ అన్ని లైన్స్ కరెక్ట్ ఉన్నా ఈ ఒక్క లైన్ తప్పు ఉంటే దీని యొక్క అవుట్పుట్ అనేది మనకి ఇక్కడ రాదు, అవుట్పుట్ అనేది మనకి కంపైల్ లాంగ్వేజ్లో రాదు. ఎందుకు, అన్ని లైన్లు ఒకేసారి పంపిస్తుంది, అన్నీ కరెక్ట్ ఉంటేనే అది అవుట్పుట్ ఇస్తుంది. అందుకోసమే మనకి ఇంటర్ప్రిటర్ లాంగ్వేజెస్లో అడ్వాంటేజ్ ఏంటి, ఈ లైన్ బై లైన్ ఎగ్జిక్యూట్ అవుతుంది కాబట్టి ఒకవేళ ఒకవేళ నేను ఈ లైన్లో ఏమైనా తప్పు ఉంది నా దగ్గర, ఈ sum equal to A plus B అని ఉంది కదా, ఈ లైన్లో నాకు ఎక్కడైనా తప్పు నేను రాసిన, నా కోడ్లోనే తప్పు ఉన్నా సరే ఈ ఫస్ట్ లైను అవుట్పుట్ వచ్చేస్తుంది, సెకండ్ లైన్ అవుట్పుట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఏదైతే ఉందో ఈ పర్టికులర్ థింగ్ కాడ ఎర్రర్ ఉంది కాబట్టి, తప్పు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి అయితే ఆగిపోతుంది. అక్కడ మనకి ఏ లైన్లో తప్పు ఉందో కూడా మనకి ఇక్కడ చూపడం అయితే జరుగుతుంది. ఇంటర్ప్రిటర్ లాంగ్వేజ్లో ఇది ఒక అడ్వాంటేజ్. అందుకే మనకి Python అనేది సింపుల్గా ఈజీ టు లెర్న్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సేమ్ ఈ రెండు కోడ్లు అనేది సేమ్, కాకపోతే ఒకటి మనం జావాలో రాసాము, ఇంకోటి వచ్చేసి మనము Pythonలో రాసాము. సో జావాలో చూసుకున్నట్టయితే 1, 2, 3, 4, 5, 6, 6 లైన్స్లో రాసాం. సేమ్ కోడ్ మన Pythonలో ఏమైంది, 1 2 3 4, 4 లైన్స్లో మనకి అయిపోయింది. సేమ్ కోడే మళ్ళీ చిన్న ప్రాబ్లంకే మనం 6 లైన్స్ జావాలో రాస్తున్నాం, 4 లైన్స్ మనం Pythonలో రాస్తున్నాం. అదే ఒక పెద్ద ప్రాబ్లం అనుకోండి, జావాలో ఇంకెన్ని లైన్స్ రావచ్చు. అందుకే మనకి Python అనేది easy to code language. Next వచ్చేసి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే జావా లోపల ఒక్కొక్క స్టేట్మెంట్ అనేది ఎంతెంత పెద్దగా ఉంది, దీని లోపల ఏ ఒక్క చిన్న తప్పు చేసినా, ఏదో ఒక చిన్నది మర్చిపోయినా మనకి అవుట్పుట్ అనేది రాదు. అలాగే మన Python లోపల ఏంటి, ప్రతి ఒక్క లైన్ అనేది ఎంత చిన్నగా ఉంది చూడండి, డైరెక్ట్గా ఉన్నాయి మనకు అన్నీ. సో ఇక్కడ ఏమైంది, మనకి Python అనేది ఈజీ టు కోడ్ కూడా అయింది. So easy to code language కూడా అయ్యింది. సో ఇప్పుడు మీకు డెఫినేషన్ అర్థమైంది కదా, Python ఎందుకు ఈజీ టు లెర్న్, ఎందుకు ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్ Python అనేది, అసలు ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు అర్థమయ్యాయి కదా. ఇంకా మీకు మిస్ అయింది ఏంటి అంటే high level language. High level language. So ఈ హై లెవెల్ లాంగ్వేజ్ ఏంటి అంటే బేసిక్గా మన సిస్టమ్ ఉంది కదా, మన సిస్టమ్ లోపల ఉండే ఏంటి అంటే బేసిక్గా మనకి ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ అని బోల్తాయి. సో ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ని బట్టే మన సిస్టమ్ అనేది వర్క్ అనేది చేస్తుంది. సో ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ మనకి ఎలా ఫార్మాట్ అవుతుంది అంటే బైనరీ లాంగ్వేజ్లో, బైనరీ ఫార్మాట్లో, బైనరీ ఫార్మాట్. సో ఈ బైనరీ ఫార్మాట్ అంటే ఏంటి మనకి ఇప్పుడు అంతా డీప్గా అవసరం లేదు. సో బేసిక్గా బైనరీ ఫార్మాట్ ఏంటి అంటే zeros and 0 1 0 1 ఇట్లా జీరోస్ అండ్ వన్స్ కాంబినేషన్స్లో ఉంటాయి. సో ఈ జీరోస్ అండ్ వన్స్ కాంబినేషన్స్లో మనకి మనం కోడ్ అనేది చేయలేము, ఎందుకంటే చాలా డిఫికల్ట్. సో అందుకోసం అనేది మనకి ఏమవుతుంది, బేసిక్ లాంగ్వేజెస్ని అది కంపైల్డ్ లాంగ్వేజ్ అన్న అవ్వచ్చు లేదా ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్ అన్న అవ్వచ్చు. ఈ రెండింటిని మనకి ఏమైంది 2 టైప్స్గా డివైడ్ చేశారు మళ్ళీ. అవి ఏంటి అంటే high level language, High level language, next వచ్చేసి లో లెవెల్ లాంగ్వేజ్. సో ఈ హై లెవెల్ లాంగ్వేజ్ ఏంటి అంటే ఇది వచ్చేసి మనకు అర్థమయ్యే స్టేట్లో ఉంటుంది. మనకు అర్థమయ్యే స్టేట్లో అంటే ఇంగ్లీష్లో. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇందాక మనం కోడ్ చూసాం కదా, ఈ కోడ్ అంతా మనకి ఎలా ఉంది, ఈ కోడ్ అంతా మనకి ఎలా ఉంది, ఇంగ్లీష్లోనే ఉంది కదా. ఇక్కడ పబ్లిక్ అని, క్లాస్ అని, యాడ్ టూ ఇంటీజర్స్ అని, public static void main, int a 10, ఇవన్నీ మనకు అర్థమయ్యే ఇంగ్లీష్ ఫార్మాట్లోనే ఉన్నాయి. సో ఈ హై లెవెల్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఇది హ్యూమన్ అండర్స్టాండబుల్ లాంగ్వేజ్. ఈ హై లెవెల్ లాంగ్వేజ్ అంటే ఏంటి? Human understandable language. So high level language అంటే హ్యూమన్ అండర్స్టాండబుల్ లాంగ్వేజ్. ఇది ఎలా ఉంటుంది? ఇంగ్లీష్ ఫార్మాట్లో ఉంటుంది. అదే లో లెవెల్ లాంగ్వేజ్ వచ్చేసి, లో లాంగ్వేజ్ ఏంటి? Zeros and ones combination. So ఇదేంటి మనకి machine understandable language, machine understandable language. So ఈ హై లెవెల్ లాంగ్వేజ్ నుంచి లో లెవెల్ లాంగ్వేజ్కి ఎలా కన్వర్ట్ అవుతుంది, దీని స్ట్రక్చర్ ఏంటి, దీని లోపల మళ్ళీ అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్ అంటే ఏంటి, ఇలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. ఇవి మనకైతే పర్టికులర్గా అవసరం అయితే లేదు, మనం ఇంత డీప్గా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనం సిస్టమ్ డిజైనింగ్ వెళ్ళట్లేదు కాబట్టి, మనం Python నేర్చుకుంటున్నాం కాబట్టి మనం బేసిక్గా Python మీద అయితే ఫోకస్ చేద్దాం. సో ఇది మన basic definition of Python. I hope మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను Python అంటే ఏంటి అండ్ Python language అనేది ఎలా వర్క్ అవుతుంది అనేది. సో ఇప్పుడు మనం Python అనేది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ థింగ్, మనం ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలంటే మనం ఏం చేస్తాం, మన సిస్టమ్ లోపల ఏదో ఒక బ్రౌజర్ అనేది ఓపెన్ చేస్తాం. అలానే నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసుకుంటున్నాను. సో గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసేసుకున్న మీరు ఎనీ బ్రౌజర్ ఓపెన్ చేసుకొని టైప్ చేయాల్సింది ఏంటి అంటే Python PYTHON space download, Python space download అని కొట్టంగానే మనకి ఇక్కడ ఫస్ట్ python.org అనే వెబ్సైట్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో ఏదైతే వెబ్సైట్ వచ్చింది కదా డౌన్లోడ్ Python అని, ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలాగ అనిపిస్తుంది. మీకు ఇక్కడ ఏదైతే first download the latest version ఉంది కదా, సో ఇది మనకి డైరెక్ట్ కొత్త వర్షన్, అప్డేటెడ్ వర్షన్ ఏదైతే ఉందో ఆ అప్డేటెడ్ వర్షన్ Python మనకి ఇక్కడ చూపడం జరుగుతుంది. ఒకవేళ మనకి అప్డేటెడ్ వర్షన్ వద్దు, మనం పాత వర్షన్ చూసుకోవాలి, పాత వర్షన్ నేను డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మనకి ఇక్కడ ఏంటి, ఇక్కడ డౌన్లోడ్స్ అనే బటన్ ఉంది కదా, ఈ డౌన్లోడ్స్ బటన్ దగ్గరికి వెళ్తే మనకి ఇక్కడ ఆల్ రిలీజెస్ అని ఉన్నాయి కదా, ఆల్ రిలీజెస్ మీద క్లిక్ చేయండి. సో that మనకి ఇప్పుడు దాకా Python అనే ఎన్ని వర్షన్స్ ఉన్నాయి, ఏ వర్షన్ ఎప్పుడు రిలీజ్ అయింది అండ్ ఏ సిస్టమ్కి సంబంధించిన వర్షన్స్ ఉన్నాయి అనేది మనకి ఇక్కడ చూపడం జరుగుతుంది. So all releases, all version, all releases. So ఇప్పుడు మనం డౌన్లోడ్స్ ఆల్ రిలీజెస్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఏమైంది, కిందకి స్క్రోల్ చేస్తే యాక్టివ్ Python రిలీజెస్ అంటే ఏవైతే పాత ఉన్నాయి కదా ఆ స్టేట్లో కూడా ఏవి మనకి రన్నింగ్లో ఉన్నాయి, యాక్సెసిబుల్గా ఉన్నాయి అనేది ఇక్కడ మనకైతే కనిపించడం జరుగుతుంది. సో Python versions వచ్చేసి 3.14 ఉంది, 3.13, 3.12, 3.11, 3.10, 3.9, 3.8. ఇవి బేసిక్గా మనకి రన్నింగ్లో ఉన్న యాక్టివ్లో ఉన్న వర్షన్స్. సో ఇప్పుడు మనకి ఏదైనా వర్షన్ కావాలంటే ఈ వర్షన్స్లో నుంచి మనం చూసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి Python versions వచ్చాయి, రిలీజ్ అండ్ వర్షన్స్. సో దీంట్లో ఏమైంది, డైరెక్ట్ ఇక్కడ 3.14 ఉంది, 3.13 ఉంది. సో దీని లోపల కూడా సబ్ పార్ట్స్ ఉంటాయి, అంటే సబ్ వర్షన్స్ ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే 3.13.3, 3.12.12.10, 3.10.17 ఇట్లా డిఫరెంట్ వర్షన్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే let's say for example నేను 3.11.10 అన్న వర్షన్ డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను. మీరు లేటెస్ట్ వర్షన్ అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏ వర్షన్ అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇష్యూ అయితే ఉండదు. సో ఎలాంటి ఇష్యూస్ వస్తే మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం, ఫ్యూచర్ క్లాసెస్లో నేను చెప్తాను ఏ వర్షన్కి ఏ లైబ్రరీ సపోర్ట్ అవుతాయి. సో అట్లా మనకి కొన్ని డిపెండెన్సీస్ అనేవి ఉంటాయన్నమాట. సో దాన్ని బట్టి మనం Python version కూడా మనం డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే మీరు ఎలాంటి వర్షన్ అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం వర్షన్స్ ఉన్నాయి కదా, let's say latest version download చేసుకోవాలంటే ఈ బటన్ క్లిక్ చేయండి. సో let's say మనం లేటెస్ట్ వర్షన్ డౌన్లోడ్ చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి నేను Python download చేసుకుంటున్నాను. డౌన్లోడ్ చేయగానే ఇక్కడ మనకు బయట ఉంది కదా, ఇక్కడ మనకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది. వన్స్ ఏదైతే మన Python version download చేస్తున్నాం కదా, డౌన్లోడ్ కంప్లీట్ అవ్వంగానే మనం ఏం చేయాలనేది ఇప్పుడు చెప్దాం. సో నా పార్ట్స్ డౌన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏమైంది, ఎగ్జిక్యూటబుల్ ఫైల్స్ అయితే రన్ అయ్యి వచ్చింది నాకు డౌన్లోడ్ అయ్యి. సో ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డైలాగ్ బాక్స్ అనేది ఓపెన్ అయ్యింది. ఎందుకంటే Python software ఈ ఫౌండేషన్ అనే ఈ పబ్లిషర్ ఈ పర్టికులర్ ఫైల్ను డౌన్లోడ్ చేసాము, వీళ్ళు ఎగ్జిక్యూట్ అవ్వాలనుకుంటున్నారు, సిస్టమ్ లోపల రన్ అవ్వాలనుకుంటున్నారు మనకి సిస్టమ్ అనేది చెప్తుంది మన ల్యాప్టాప్. సో ఇక్కడ మనం ఏం చేయాలి, రన్ చేయాలి. రన్ చేసిన తర్వాత మనకి టూ ఆప్షన్స్ వస్తాయి, ఇన్స్టాల్ నౌవా లేకపోతే customize installation. So install now అని క్లిక్ చేస్తే మనకి ఏమవుతుంది, Pythonకి సంబంధించిన ఫైల్స్ అన్నీ డౌన్లోడ్ అవుతాయి, Pythonకి సంబంధించిన ఫీచర్స్ అన్నీ డౌన్లోడ్ అయిపోతాయి సిస్టమ్ లోపల, అంటే ఇన్స్టాల్ అయిపోతాయి. సో ఇక్కడ బిఫోర్ ఇన్స్టాలేషన్ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ use admin privileges when installing py.exe. So ఈ ఆప్షన్ కన్నా మనకి ఇక్కడ యాడ్ టు పాత్ అని ఉంది కదా, Python add to path, ఇదైతే మనం కంపల్సరీ 100% మనం ఇక్కడ క్లిక్ చేయాలి. ఎందుకు క్లిక్ చేయాలి అంటే మనం ఒకవేళ ఇది క్లిక్ చేయకుండా Python అనేది ఇన్స్టాల్ చేసుకున్నాం అనుకోండి, మన సిస్టమ్ లోపల Python ఉన్న సంగతి మన సిస్టమ్కే తెలియదు. సో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మనం ఇక్కడ యాడ్ టు పాత్ అనేది మనం ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం ఇన్స్టాల్ now అనేది క్లిక్ చేయాలి. ఇన్స్టాల్ now అనేది క్లిక్ చేస్తే Python అనేది ఇన్స్టాల్ అయిపోతుంది. ఆ సిస్టంలో ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను, సో నేను ఇక్కడ క్యాన్సిల్ చేస్తున్నాను. ఒకవేళ మీరు అక్కడ పాత్ అనేది మిస్ అయితే ఎలా చూసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి అంటే మీ విండోస్ ఎక్స్ప్లోరర్ ఉంది కదా, విండోస్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ చేసి ఇక్కడ లెఫ్ట్ పేన్లో మీకు this PC అని ఉంటుంది కదా, this PC open చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత లోకల్ డిస్క్ ఉంది కదా, లోకల్ డిస్క్ ఓపెన్ చేసుకొని మనకి ఇక్కడ కిందకి స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ యూజర్స్ అని కనిపిస్తుంది కదా. సో ఈ యూజర్స్ అనేది ఓపెన్ చేసుకోండి ఫోల్డర్. ఎప్పుడైతే మీరు ఒకవేళ పాత్ అనేది సెలెక్ట్ చేయకుండా ఇన్స్టాల్ చేసుకుంటే అలాంటప్పుడు ఈ పర్టికులర్ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వాలి. సో యూజర్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీ డిఫాల్ట్ యూజర్, మీ యూజ్ చేసే ఏదైతే యూజర్ ఉంది కదా, మీ ల్యాప్టాప్ యూజర్ అదైతే ఓపెన్ చేసుకుని నా దాంట్లో నా కేసులో HP అనమాట. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కిందకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మీకు యాప్ డేటా అని కనిపిస్తుంది. సో యాప్ డేటా అనేది ఓపెన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ లోకల్ అనే ఫోల్డర్ ఉంది కదా, లోకల్ ఫోల్డర్ ఓపెన్ చేసుకుంటే మీకు ఇక్కడ మీకు ప్రోగ్రామ్స్ అనేది కనిపిస్తుంది. సో ఆ ప్రోగ్రామ్స్ అనే ఫోల్డర్ ఉంది కదా, ఆ ప్రోగ్రామ్స్ ఫోల్డర్ ఓపెన్ చేసుకుంటే మీ ఏ ప్రోగ్రామ్స్ ఇన్స్టాల్ చేసుకున్నారో ఉంటుంది. సో ఇక్కడ మనకి Python అని కనిపిస్తుంది కదా, సో Python folder అనేది ఓపెన్ చేసుకోండి. Python folder open చేసుకుంటే మీరు ఇన్స్టాల్ చేసుకున్న Python version అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో Python అనే ఫోల్డర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఫస్ట్ థింగ్ చూసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ స్క్రిప్ట్స్ అని ఉంది కదా, సో స్క్రిప్ట్స్ అనే ఫోల్డర్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ పైన క్లిక్ చేసుకొని ఈ పాత్ అనేది కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మిస్ విండోస్ బటన్ దగ్గర సెర్చ్ బార్ ఉంది కదా, సో సెర్చ్ దగ్గరికి వెళ్ళి ENV అని టైప్ చేయండి. Environment edit and system environmental variables అని ఉంది కదా, సో ఎన్వైర్న్మెంటల్ వేరియబుల్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మీకు ఎన్వైర్న్మెంటల్ వేరియబుల్స్ అనే ఆప్షన్ ఉంది కదా బటన్, ఈ బటన్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి యూజర్ వేరియబుల్స్ ఉంటుంది, సెకండ్ వచ్చేసి సిస్టమ్ వేరియబుల్స్. మనం ఎప్పుడైనా సరే సిస్టమ్ లోపల సిస్టమ్ వేరియబుల్స్ మీద టచ్ చేయకూడదు, ఎందుకంటే మన సిస్టమ్కి సంబంధించిన ప్రతి ఒక్క డేటా అనేది సిస్టమ్ వేరియబుల్స్లో స్టోర్ అయి ఉంటుంది. కానీ మనం ఇక్కడ Python మీద వర్క్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మనం మిస్ చేసాం కాబట్టి ఎక్కడైతే మన స్టార్టింగ్ లోపల ఇక్కడ మనకి యూజర్ వేరియబుల్స్లో పాత్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఈ పాత్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు Python అనేది కనిపించదు, నా కేసులో కనిపిస్తుంది ఎందుకంటే నేను యాడ్ టు పాత్ చేశాను కాబట్టి. ఒకవేళ మీకు ఇక్కడ కనిపించకపోతే ఇక్కడ న్యూ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ న్యూ అనే ఆప్షన్ కొట్టేసి మీరు కాపీ చేసుకున్న పాత్ ఉంది కదా పేస్ట్ చేయండి. పేస్ట్ చేసేసి ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఈ పేజ్ అలానే ఉంచి మనం ఇందాక విండోస్ ఎక్స్ప్లోరర్ ఉంది కదా, ఆ విండోస్ ఎక్స్ప్లోరర్ మళ్ళీ ఓపెన్ చేసుకోండి. ఈసారి మళ్ళీ బ్యాక్కి రండి. ఇందాక మనం స్క్రిప్ట్ని కాపీ చేసాం కదా, ఇప్పుడు బిఫోర్ స్క్రిప్ట్ ఏదైతే లొకేషన్ ఉంది కదా ఈ పాత్ అయితే మనం కాపీ చేసుకొని మళ్ళీ ఈ ఎన్వైర్న్మెంటల్ వేరియబుల్స్లో యూజర్స్లో పాత్ అనేది ఓపెన్ చేసుకొని ఇక్కడ మళ్ళీ న్యూ అనేది కొట్టేసి సేవ్ చేసుకోండి. సో సేవ్ చేసిన తర్వాత ఓకే చేయండి. సో బిఫోర్ that మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మనకి scripts, Python version, scripts and Python version రెండు ఫోల్డర్స్ అని ఇక్కడ పాత్ అనేది ఉండాలి. చేసిన తర్వాత ఓకే చేసి ఓకే చేసి ఓకే చేసి క్లోజ్ చేసేయండి. ఇప్పుడు మీరు Python అనేది మీ సిస్టంలో ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే, ఇన్స్టాల్ అయిందా కరెక్ట్గా లేదా తెలుసుకోవాలనుకుంటే సెర్చ్కి వెళ్ళి CMD అని టైప్ చేయండి. కమాండ్ ప్రాంప్ట్ అనే ఆప్షన్ వస్తుంది. సో కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ చేసుకొని Python space --version అని టైప్ చేసి ఎంటర్ కొట్టండి. ఏదైతే ఒకవేళ మీరు కరెక్ట్గా Python అనేది ఇన్స్టాల్ చేసుకుంటే Python version అనేది వస్తుంది. ఓకే, సో ఇలా మనం Python అనేది సక్సెస్ఫుల్గా మన సిస్టంలో ఇన్స్టాల్ చేసేసుకున్నాం. సో ఈ రోజుకి ఇది చాలు. సో that మీకు మీ సిస్టమ్ లోపల Python అనేది ఇన్స్టాల్ చేసుకోవాలో తెలిసిందే. అండ్ Python అంటే ఏంటి, Python లోపల డెఫినేషన్ ఎలా వచ్చింది, Pythonకి సంబంధించిన డిఫరెంట్ లాంగ్వేజ్ ఏంటి, దాని యొక్క అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి, ఇవన్నీ మనకు తెలిసాయి కదా. సో నెక్స్ట్ క్లాస్లో మనము మీ నెక్స్ట్ టాపిక్స్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అండ్ ఈ వీడియో మీకు బేసిక్ ఇంట్రడక్షన్ మాత్రమే. నెక్స్ట్ వీడియోస్ నుంచి, నెక్స్ట్ క్లాసెస్ నుంచి మనం ఇంకా కొంచెం డీప్గా అయితే వెళ్ళడానికి చూద్దాం. సో that ఎందుకంటే స్టార్టింగ్ ఫస్ట్ క్లాస్లోనే మనం ఇన్డెప్త్గా వెళ్ళిపోతే క్లారిటీ అనేది మిస్ అవుతుంది కాబట్టి మనం స్లో అండ్ స్టడీగా అయితే స్టార్ట్ చేసాము. సో ఇలానే మీ ఇంట్రెస్ట్ అనేది కంటిన్యూ చేయండి. సో that మనం Python అనేది బాగా నేర్చుకొని ప్రాజెక్ట్స్ అనేది డెవలప్ చేద్దాం.